దేవునికి మహిమ కలుగును కాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ప్రేమైన దేవుని పిల్లలారా, మీరందరూ పరలోకానికి వెళ్ళే ఆత్మ సంబంధమైన జీవితంలో బాగున్నారా? ఆ యొక్క జీవితంలో అందరూ కూడా బాగుండాలని, అలాంటి జీవితంలో అభివృద్ధి పొందాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని చదువుకొని పరిశీలన చేద్దాం, ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనం. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డారా, ఈ యొక్క వచనాన్ని మనం కానీ ఆలోచిస్తే, నీ వాక్యము, ఈ యొక్క కీర్తనాకారుడు అంటున్నాడు, దేవా, తండ్రి అయిన యెహోవా, నీవు నీ యొక్క మాట, నీ యొక్క వాక్యము నా పాదములకు దీపము అంటున్నాడు. అంటే చూడండి, ఒక మనిషి ఎటువంటి మార్గంలో వెళ్తున్నాడో, ఆ మార్గం ఎక్కడికి తీసుకెళ్తుందో, ఆ మార్గంలో ఎటువంటి సమస్యలు కష్టాలు ఉంటున్నాయో, ఆ మార్గంలో ఏమేమి ఉంటున్నాయో అవన్నీ తెలియాలంటే అదంతా కూడా పరిశీలనగా మనకు అర్థమవుతూ ఉండాలి, పరిష్కారంగా మనకు అర్థమవుతూ ఉండాలి. ఈ మానవుని యొక్క జీవితము భూమి మీద ఎటు వెళ్తుంది, రేపు ఏమవుతుంది, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు, ఈ మానవుని చేసింది ఎవరు, ఈ మానవుల యొక్క ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, మానవుని యొక్క మాటలు ఎలా ఉన్నాయి, మానవుని యొక్క జీవితం ఎలా ఉంది, క్రియలు ఎలా ఉన్నాయి, వాటి ప్రతిఫలం ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటి ప్రతిఫలం ఏంటి, ఇవన్నీ ఆలోచించారు. ఆలోచించి అప్పుడు సత్యము ఎరిగిన వారైతే అడుగులు ఎటు వేయాలో, ఎలా వెళ్ళాలో తెలుస్తుంది. కీర్తనాకారుడు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము. చూడండి, ఒక మనిషి చీకట్లో వెళ్తూ ఉంటే అతనికి దీపము లేకపోతే, వెలుగు లేకపోతే అతను గుంటలో పడే ప్రమాదం ఉంది, ముళ్ళు తొక్కే ప్రమాదం ఉంది, రాళ్ళు తొక్కుకునే ప్రమాదం ఉంది, రాళ్ళు తట్టుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఎటు వెళ్తున్నాడో అర్థం కాకుండా వెళ్ళే గందరగోళపు పరిస్థితి ఉంది. అదే దీపం ఉందనుకోండి, చీకట్లో వెళ్తున్న మనిషికి దీపం ఉందనుకోండి, లైట్ ఉందనుకోండి, హాయిగా కనబడుతుంటుంది. వచ్చేది రోడ్డు, రాయి, లేక ముళ్ళు, గుంట ఏముందో క్లియర్గా కనబడుతుంది. కాబట్టి నా త్రోవకు వెలుగునై ఉన్నది నీ వాక్యము నాకు దీపము, నీ వాక్యము నా త్రోవకు వెలుగు. చూసారా, కీర్తనాకారుడు అంటున్నాడు, తన జీవితంలో ఎటు వెళ్ళాలో నిర్దేశించేది, ఏది మంచిదో నిర్దేశించేది, ఏది కావాల్సిందో చూపించేది దేవుని యొక్క వాక్యం అట. అవును, దేవుని యొక్క వాక్యము మన జీవితాలను సరైన దోవలో నడిపిస్తుంది. పాపము కలిగినటువంటి ఈ లోకంలో పాపపు ఆలోచనలు, పాపపు మాటలు, పాపపు క్రియలతో నిండిపోయిన ఈ లోకంలో, సాతాను అంధకార చీకటి శక్తులటువంటి అనుసరించే ఈ లోకంలో, న్యాయం అంటే ఏదో తెలియని ఈ లోకంలో, సత్య జ్ఞానము అనుభవ జ్ఞానము లేని ఈ లోకంలో మనం ప్రయాణిస్తున్నాం. మరి ఈ ప్రయాణంలో ఏది జ్ఞానమో, ఏది మంచో, ఏది ఎలాంటి పరిస్థితి తీసుకొస్తుందో మనకు తెలియాలి కదా. కనుక వాక్యము, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట పవిత్రమైనది, దేవుని యొక్క మాట జ్ఞానమైనది, దేవుని యొక్క మాట రక్షణార్థమైనది, దేవుని యొక్క మాట ప్రేమ కలిగినది, దేవుని యొక్క మాట సత్యమైనది, దేవుని యొక్క మాట భవిష్యత్తును చూపించేది. కనుక ఆ మాట, ఆ దేవుని మాట, ఆ సృష్టికర్త అయిన మాట, ఆ సర్వమును నడిపిస్తున్న దేవుని యొక్క మాటే మన జీవితానికి ప్రేమ దేవుని బిడ్డలారా దీపంగా ఉంటే చాలా బాగుంటుంది. అవును, చీకటి అనే పాపంలో ఉన్న మనిషి దేవుని వాక్యం అనే వెలుగులోకి వస్తే అతడు సర్వము ఎరిగిన వాడై, దేవుని కృప పొందిన వాడై, దేవుడి యొక్క పాదాల చెంత ఎల్లప్పుడూ మంచి మార్గంలో నడుచుకోవడానికి అవకాశం ఉంది. కనుక మన ప్రయాణంలో, ఈ జీవిత ప్రయాణంలో ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో సాతాను యొక్క ఉచ్చులు ఉన్నాయి ఈ లోకంలో. కనుక వాటన్నిటిని దాటుకొని పోవాలంటే అన్ని సమయాలలో ఏ పరిస్థితి వచ్చినా కూడా నిలబడి ఉండాలంటే దేవుని యొక్క మాట ఖచ్చితము. దేవుని యొక్క మాట లేని మనిషి పడిపోతాడు. దేవుని యొక్క మాట లేని మనిషి గుడ్డివాడుగా ఉంటాడు. దేవుని యొక్క మాట లేని మనిషి అజ్ఞానిగా ఉంటాడు. దేవుని యొక్క మాట లేని మనిషి సమస్యల్లో పడతాడు. దేవుని యొక్క మాట లేని మనిషి నరకానికి వెళ్ళిపోతాడు. దేవుని యొక్క మాట లేని మనిషి మనశ్శాంతి లేకుండా బాధపడతాడు. అదే దేవుని యొక్క మాట ఉంటే ఆదరణ ఉంటుంది. దేవుని యొక్క మాట ఉంటే జీవితం అభివృద్ధి ఉంటుంది. దేవుని యొక్క మాట ఉంటే మనం ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదో మనల్ని హెచ్చరిస్తూ సరైన త్రోవలో మనల్ని దేవుని యొక్క వాక్యము నడిపిస్తుంది. ఆ వాక్యమే మన జీవితానికి మేలు, ఆ వాక్యమే మన జీవితానికి మంచి ప్రవర్తన, ఆ వాక్యము ద్వారా మన జీవితం ఆశీర్వాదం పొందుతుంది దేవుని యొక్క మాట కాబట్టి. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఎంతో మేలు ఉంది దేవుని యొక్క వాక్యములో, ఎంతో జ్ఞానం ఉంది దేవుని యొక్క వాక్యములో, ఎంతో రక్షణ ఉంది దేవుని యొక్క వాక్యములో. దేవుని యొక్క వాక్యమే మనకు మార్గము, మనం వెళ్ళవలసిన మార్గము, మనం ఆలోచించవలసిన ఆలోచనలు, మనం మాట్లాడవలసిన మాటలు, మనం చేయవలసిన క్రియలు దేవుని యొక్క వాక్యమే. ఈ వాక్యము ద్వారానే మనం పరలోకాన్ని, దేవుణ్ణి, సమస్తాన్ని కూడా వాక్యము ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. చూసారా ఎంత మేలు చేశాడు దేవుడు మనకు వాక్యం ఇచ్చి జాగ్రత్త పరిచి, భద్రపరిచి, సిద్ధపరిచి పరలోకానికి తీసుకెళ్లేటట్టుగా, నరకాన్ని తప్పించేటట్టుగా దేవుడు ఆ వాక్యాన్ని, దివ్య వాక్యాన్ని, తన పరిశుద్ధమైన వాక్యాన్ని, తన కృపను మనకు అనుగ్రహించాడు. యేసుక్రీస్తును, పరిశుద్ధాత్మను, వాక్యమును. కనుక వీటి ద్వారా మన జీవితం, మన అడుగులు కూడా మంచి మంచి స్థలాలకు, మంచి మంచి విధానంలో, మంచి ప్రవర్తనతో వెళ్ళి దేవుని యొక్క కృపను పొందగలరు. కాబట్టి ఈ యొక్క వాక్యం చూసారు, ఎంతో మేలు. ప్రతి దినం వాక్యం చదవడం మన జీవితానికి ఎంతో మేలు, ఎంతో ఆశీర్వాదం, ఎంతో జ్ఞానం, ఎంతో రక్షణ కలిగిస్తుంది. ప్రార్థించాలి. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును ప్రభు, నాయన, నీ గ్రంథము మా పాదములకు దీపము, నాయన మా త్రోవకు వెలుగు. మేము ఎలా వెళ్ళాలో, ఏం మాట్లాడాలో, ఏం ఆలోచించాలో, ఏం చెయ్యాలో అదంతా కూడా నీ వాక్యము ద్వారానే మేము తెలుసుకోగలుగుతున్నాం. నీ వాక్యము ద్వారానే మేము మేలు పొందుతున్నాం. నీ వాక్యము ద్వారానే ప్రభు భవిష్యత్తు తెలుసుకోగలుగుతున్నాం. నీ వాక్యము ద్వారానే సాతాన్ని జయించగలుగుతున్నాం. నీ వాక్యము ద్వారానే పరిస్థితుల్లో ఆదరణ పొందుతున్నాం. నీ వాక్యము ద్వారానే ప్రేమ సమస్తం పొందగలుగుతున్నాం. అట్టి వాక్యాన్ని మా కొరకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో నేను వారందరిని కూడా బలపరచండి. నీ వాక్యములోనే సమస్తం ఉందని, ఆ వాక్యములో అనే కంచెలోనే ఉండాలని చెప్పి నేను అందరినీ దీవించమని, అన్ని విషయాల్లో సాయం చేయమని క్రీస్తు యేసు పేరిట ప్రార్థిస్తున్నాను. ఆమేన్.